Hi hello అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు మీకు నేను ఇన్స్టెంట్ టమాటో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం నేను బాగా పండినటువంటి టమాటో పండ్లను ఒక 1.5 కిలో వరకు అయితే తీసుకున్నాను. అవి బాగా కడిగి, శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కోసి ఒక కడాయిలో అయితే వేసుకున్నానండి. వేసుకొని అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇంకా కొంచెం చింతపండు అండి, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం చింతపండు అయితే వేసుకొని కడిగి అందులో వేసేసుకొని అంతా కూడా ఒక్కసారిగా అలా కలుపుకునేసి పొయ్యి మీద పెట్టి ఒక అర్ధగంట వరకు, అర్ధగంట టైం పడుతుందండి ఖచ్చితంగా. ఎందుకు అని అంటే ఇది ఉడకడానికి, ఎందుకు అని అంటే ఇందులో ఉండే వాటర్ అంతా కూడా వస్తుంది కదండి, ఊరుతుంది వాటర్ అంతా కూడా. చూడండి ఎలా ఊరిందో. ఇదంతా కూడా ఇలాగా కలుపుకుంటూ మా అడుగు అంటుకోకుండా కొంచెం ఇలా తిప్పుతూ ఉండాలండి మనము గరిటెతో. బాగా దగ్గర పడ్డ తర్వాత బాగా ఉడికి తర్వాత అందులో నేనైతే ఒక 2 స్పూన్లు కారం పొడి అయితే వేసుకున్నాను. అంటే మనకు ఆ కారానికి తగ్గట్టుగా మనం ఎంత కారం అయితే తినగలమో అంత కారం అయితే వేసేసుకొని అంతా కూడా కలుపుకొని కాసేపు అయితే ఉడకనిచ్చి చూడండి ఇలా వచ్చేంత వరకు అయితే నేను అంటే బాగా దగ్గరికి వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఈ ఉడకబెట్టినటువంటి ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకొని అందులోకి నేను ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి మెంతుల పొడి, తర్వాత ఆవాల పొడి, తర్వాత జీలకర్ర పొడి అన్నీ కూడా కొంచెం కొంచెం, అంటే ఒక స్పూన్ ఆవాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అయితే మెంతి పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి అయితే కూడా వేసేసుకొని అంతా కూడా మిక్సీకి పట్టి పెట్టుకునేసాను. తర్వాత కడాయిలో ఆయిల్ వేసేసుకున్నానండి. దీనికి వేరుశెనగ పప్పు నూనె అయితే వేసుకుంటాను నేను. మామూలుగా పికిల్స్ దేనికైనా సరే వేరుశెనగ పప్పు నూనె అయితే నూనెనే నేను వేసుకుంటాను. అందులో ఇంకా పోపు దినుసులు అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు, కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇది టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం అన్నమాట. వేసుకొని తర్వాత నేను మిక్సీకి పట్టి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ ఆయిల్లో వేసేసుకునేసి కొద్దిగా సేపు అంతా కూడా కలిపేసేసుకొని ఆఫ్ చేసి పెట్టుకోవడమేనండి, అంతే. చూడండి ఎంత బాగుందో, చూస్తూ ఉంటేనే తినబుద్ధి అయ్యేలా ఉందన్నమాట. దీన్ని మనమేమి నిలువ పెట్టి ఊరబెట్టి తినాల్సిన అయితే అవసరం అయితే లేదు. ఇది ఇలాగే ఫ్రిడ్జ్ లో పెట్టుకునేసి ఒక నెల వరకు కూడా తినవచ్చు అనమాట. అప్పటికప్పుడే కూడా మనం తినవచ్చు. అందుకే దీనిని ఇన్స్టెంట్ టమాటా పచ్చడి అని అన్నాను. చాలా టేస్టీగా అయితే ఉంటది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ, త్వరగా అయిపోతుందండి. Thank you for watching. Please subscribe our channel. Thank you so much.